హాయ్ సార్, నా పేరు చైతన్య అండి. ఫర్నిచర్ ఎక్స్పోలో మేము ఈ ఎక్స్పోలో మనం వే మారుతి వెహికల్స్ అనేది పెట్టాము. ఇవి వచ్చి ఎరీనా ప్రొడక్ట్స్, అవి వచ్చి నెక్సా అండి. ఇది వచ్చేసరికి సిక్స్ పాయింట్ థర్టీ ఎయిట్ నుండి స్టార్ట్ అవుతుంది ఎక్స్ షోరూమ్ ప్రైస్. దీనికి six air bags face lift అయింది రీసెంట్గా. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, one point two engine and mileage కూడా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అప్డేట్ చేశారు. అండ్ సుజుకి కనెక్ట్ ఉంటుంది. సేఫ్టీ వచ్చి మనకి ఫైవ్ స్టార్ ఇచ్చారు. అండ్ సుజుకి కనెక్ట్ అండ్ ఇది బ్రిజా అండి. ఎయిట్ పాయింట్ థర్టీ ఫోర్ నుండి స్టార్ట్ అండి ఎక్స్ షోరూమ్. ఇది టాప్ ఎండ్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఫిఫ్టీకి మనకి six air bags, three sixty camera, sun roof electric, wireless mobile charging options అనేవి ఉంటాయి. కొంచెం ప్రీమియం సెగ్మెంట్ వచ్చేసరికి నెక్సా అండి. ఎస్బీ మోటార్ వాళ్ళదే ఇది కూడా. గ్రాండ్ విటారా అండి ఇది. ఇది వచ్చేసరికి థర్టీన్ ఎయిటీ నైన్ అండి స్టార్ట్. ఇది ఫ్రోనెక్స్ అండి. ఇంకా వెహికల్స్ ఉంటాయి, ఇగ్నీస్ అని, సియాజ్ అని, ఎక్సెల్ సిక్స్ అని. ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ సెవెంటీ నైన్ అండి. సియాజ్ అండి, లెవెన్ ఫార్టీ టూ అండి ఎక్స్ షోరూమ్. ఆటోమేటిక్ అండి ఇది. ఇది వన్ పాయింట్ టూ ఇంజిన్ అండి.